అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. అరుణాచలంలో నిత్యం గిరి ప్రదక్షిణ చేసే ఈ టోపీ అమ్మ ఎవరు? అసలు ఆవిడ గురించి ఎవరికీ తెలియని నిజాలు. ఆ టోపీ అమ్మని చూస్తే భక్తులంతా ఆవిడ కాళ్ళ మీద ఎందుకు పడతారు? ఆవిడ ఎవరు అనే వివరాలన్నీ వీడియోలో చెప్పుకుందాం. అరుణాచలేశ్వరుడి సన్నిధిలో నిత్యం గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండే ఈ టోపీ అమ్మ, ఆవిడ్ని చూస్తే భక్తులంతా పోటీ పడి కాళ్ళ మీద పడుతూ ఆవిడకి కానుకలు ఇస్తూ ఉంటారు. కానీ ఆవిడ ఏ రోజు స్వీకరించలేదు, వాటిని విసిరి పారేస్తూ ఉంది. ఇంతకీ ఎవరు ఆవిడ? భక్తులకు ఆవిడని చూస్తే ఎందుకంత భక్తి? అరుణాచలేశ్వరుడి సన్నిధిలో నిత్యం భక్తులతో కలకల్లాడుతూ ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో అయితే ఇంకా రద్దీగా ఉంటుంది. అయితే అక్కడికి వెళ్ళే భక్తులంతా ఒక మహిళ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆవిడెవరో కాదు, ఈ టోపీ అమ్మ. అరుణాచలేశ్వరుడి సన్నిధిలో నిత్యం గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఆమె అసలు పేరేమిటి? ఆమె ఎవరికీ తెలియదు. కానీ భక్తులు మాత్రం టోపీ అమ్మ అని పిలుచుకుంటూ ఉంటారు. అసలైతే ఆవిడ వివరాలు కానీ, ఆవిడ పేరేమిటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఎందుకు ఇలా మతి భ్రమించిన వాళ్ళల్లో అలా తిరుగుతున్నారు అనేది తెలుసు. కానీ ఆవిడ నిజ నిజాలు ఏమిటో, ఆవిడ ఎవరనే విషయం ఎవరికీ తెలియదు. అయితే ఆవిడని మాత్రం మనమందరం టోపీ అమ్మ అని పిలుచుకుంటాం. ఆవిడకి భక్తులు చాలా కానుకలు కూడా ఇస్తూ ఉంటారు. ఒంటిపై మాసిపోయిన బట్టలు, అప్పుడప్పుడు ఏదో ఒకటి తింటూ తాగుతూ ఒక చోట సేద తీరుతూ అరుణాచల వీధులన్నీ సందర్శిస్తూ తిరుగుతూ ఉంటుంది. ఆమెను అందరూ అవధూతగా భావిస్తారు. ఆమెను చూసేందుకు, ఆమెను దర్శించుకునేందుకు, ఆమెతో మాట్లాడేందుకు కూడా భక్తులంతా చాలా ఎగబడుతూ ఉంటారు. మతిస్థిమితం లేనట్టుగా కనిపించే ఈ టోపీ అమ్మ ఈ ప్రపంచం సంబంధం లేనట్టుగా తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. ఇచ్చిన వస్తువులన్నీ విసిరి పారేస్తూ ఉంటుంది. కానీ భక్తులు మాత్రం ఆమె నీడ పడడమే మహద్భాగ్యంగా భావిస్తుంటున్నారు. అరుణాచలగిరి ప్రదక్షిణ అంటే అలా చుట్టి వచ్చేయడం కాదు, ఆవిడ మొత్తం గిరి ప్రదక్షిణ చేస్తుంది. ప్రతిరోజు సాయంత్రం యోగి రామ్ సూరత్ కుమార్ ఆశ్రమంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందట. అక్కడ ఆమెను దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరుస్తూ ఉంటారట. కానీ టోపీ అమ్మకు అవేమీ పెద్దగా పట్టనట్టుగా ఉంటుంది. కొన్నేళ్ల క్రితం కిడ్నీ సమస్యతో బాధపడుతున్న వ్యక్తి ఆమె అనుగ్రహం పొందగానే ఆయనకున్న అనారోగ్య సమస్య తీరిపోయిందట. అప్పటి నుంచి ఆమెను ఒక దైవంగా భావిస్తున్నారు భక్తులు. అప్పటి నుంచే ఈ ప్రచారం కూడా మొదలుపెట్టారని తెలుస్తోంది.
రోజూ గిరి ప్రదక్షిణ చేసే టోపీ అమ్మ ఇప్పటి వరకు 11,000 సార్లు గిరి ప్రదక్షిణ చేసిందని భక్తులు చెబుతున్నారు. అందుకే ఆమె అనుగ్రహం కోసం పోటీ పడుతుంటారట. ఇదంతా బాగానే ఉంది, కానీ భక్తి పేరుతో ఆమెను భక్తులు ఎంత ఇబ్బంది పెడుతున్నారో తెలుసా? ఈ ప్రచారం అంతా ఎందుకు? అసలు ఆవిడ నిజంగా దేవత, అవధూత అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. టోపీ అమ్మ తాగి పారేసిన నీళ్లు రాసుకుంటే చర్మ వ్యాధులు తగ్గుతాయని, ఆమె వాడి పారేసిన బట్టలు వేసుకుంటే మంచి జరుగుతుందని, ఆవిడ తాగి పారేసిన టీ కప్పులో మిగిలి ఉన్న టీ మనం కనుక తాగితే మేలు జరుగుతుందని, ఆమెకు ఆహారం డబ్బు ఇచ్చినప్పుడు ఆవిడ విసిరి పారేస్తుంది, కానీ ఒకవేళ మన అదృష్టం బాగుండి ఆమె అవి వాటిని స్వీకరించి తీసుకుంటే మనకు అపార సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని, ఆమెను ముట్టుకుంటే మనకు ఉండేటువంటి దోషాలు, పరిస్థితి ప్రభావాలు, గ్రహస్థితి అన్నీ మనకి అనుకూలంగా మారతాయని, కష్టాలు తీరిపోతాయని, ఆమెకు చెప్పులు ఇస్తే మనకున్నటువంటి గ్రహబాధలు పోతాయని ఇవన్నీ ప్రజలు చెబుతున్నారు, బయట ప్రచారంలో కూడా ఉంది. అయితే ఇవన్నీ ఎంతవరకు నిజం అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇవన్నీ ప్రచారాలు మాత్రమే, నిజం కాదు. ఈ వాస్తవాలు తెలియక అంతా ఎగబడుతూ మూఢనమ్మకాల్లో ఉంటున్నారు. ఆమెను ముట్టుకోవాలని, ఆమెకు డబ్బులు ఇవ్వాలని ఆమె చుట్టూ తిరిగి ఆమెను ఎక్కడ ఉంటే అక్కడ ఉండనివ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఆమె మహిమలు చూపిస్తోందని, మన కష్టాలు తీరుస్తుందని ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. ఇలానే రమణ మహర్షి విషయంలో ఒంటికి తాకిన నీరు తాకితే జబ్బులు పోతాయని మూఢనమ్మకంతో ఆయన స్నానం చేస్తుంటే తూములోంచి వచ్చిన నీళ్లు వాటర్ బాటిల్స్లోకి నింపేవారట. అది చూసిన రమణ మహర్షి గారు దానిని తీవ్రంగా వ్యతిరేకించారట. ఈ విషయం రమణ మహర్షి పుస్తకంలోనే ఉంది. ఇప్పుడు టోపీ అమ్మ గురించి చేస్తున్న ప్రచారాలు కూడా అలాంటివే. ఇంకా అరుణాచలంలో శేషాచల స్వామి, సదాశివ బ్రహ్మేంద్ర స్వామిని కూడా ఇలాగే ప్రజల మూఢనమ్మకాలతో ఆయన్ని ఇబ్బంది పెట్టారట. వాళ్ళంతా అవధూతలు అనే భక్తి విశ్వాసాలు మీకుంటే వాళ్ళు ఎదురుగా వచ్చినప్పుడు భక్తితో నమస్కరించుకోండి. అంతేకాని ఒకరిని మన భక్తితో ఇబ్బంది పెట్టడం సబబు కాదు. వాళ్ళు అనుసరించే పద్ధతులు అనుసరించేందుకు మనం కూడా ప్రయత్నించాలి. అంతేగాని వారిని మన భక్తితో ఇబ్బంది పెట్టకూడదు. నిత్యం ఆమె గిరి ప్రదక్షిణ చేస్తుందట. మీరు కూడా వీలైతే ఆ క్షేత్రంలో ఉన్నన్ని రోజులు కూడా ఆవిడిలా మంచి అలవాటుతో గిరి ప్రదక్షిణ చేయండి.
గిరి ప్రదక్షిణను టోపీ అమ్మ ఒక తపస్సుగా భావించి చేస్తుందట. మధ్యలో ఆమెతో మాట్లాడాలని ఎవరు ప్రయత్నించినప్పటికీ కూడా మాట్లాడదట. ఆమె నిజంగా మాట్లాడాలి అని అనుకుని పిలిచి మరీ మాట్లాడుతుందట. అలా జరిగితే కనుక మనకి దైవానుగ్రహం కలిగినట్టేనట. కష్టాలు కోరికలు అన్నీ తీరతాయని ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. జీవితంలో అద్భుతాలు జరుగుతాయని భావించి టోపీ అమ్మ లాంటి వారిని ఇబ్బంది పెడితే పుణ్యం రాదు. అలాగే కష్టాలు కోరికలు తీరడం అనేది మన చేతిలో లేదు, మనల్ని సృష్టించిన ఆ దేవుడి చేతిలో ఉంది. మనమందరం కూడా ఆ దేవుడు ఎలా ఆడిస్తే అలా ఆడే ఆట బొమ్మలమే కానీ మన తలరాతను మనం మార్చుకునేంత శక్తి మనకి లేదు. మన కష్టాలు సృష్టించింది ఆ భగవంతుడే, తీర్చేది ఆయనే. కాబట్టి ఇలాంటి మూఢనమ్మకాలని, ఇలాంటి ప్రచారాలని నమ్మడం మానేయండి. మీకు ఓపిక కలిగి ఉంటే ఆ భగవంతుడి నామస్మరణ చేసుకుంటే కష్టాలు ఈవేళ కాకపోతే రేపైనా తీరతాయి. ఎందుకనంటే కష్టాలు సృష్టించిన వాడే దాన్ని తీర్చే పద్ధతిని కూడా సృష్టిస్తాడు కదా. కాబట్టి ఇలాంటివి ఎక్కువ నమ్మకూడదని నా అభిప్రాయం. ఇందులో ఎవరినైనా బాధ పెట్టే విషయాలు ఏమైనా ఉంటే సారీ. అలానే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నా అభిప్రాయం నేను చెప్పానండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇలానే ఇంకా మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి.